ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. ప్రేక్షకులకు రక్షాబంధనం అనేది ఏంటి అసలు? పుణ్యస్త్రీ కట్టొచ్చా, అలాగే విధవరాలు కట్టవచ్చా, కట్టకూడదా? రక్షాబంధన్ ఎవరు ఎవరికి కట్టాలి, ఎవరు ఎవరికి కట్టకూడదు? ఈ రక్షాబంధన్ అనేది చాలా వరకు అందరూ కట్టవచ్చు. భర్తకు భార్య కూడా కట్టవచ్చు. ఈ యొక్క శచీదేవి ఇంద్రుడు యుద్ధానికి వెళ్తున్నప్పుడు ఈ యొక్క రాక్షసుల మీదకి శచీదేవి ఇంద్రుని కూడాను రక్షాబంధనం కట్టింది, విజయం కావాలి నా భర్తకు అని. అలాగే ఇది ఫెస్టివల్ భూమి మీద మనకు నార్త్ సైడ్ నుంచి ఎక్కువ వచ్చింది సంప్రదాయం. అక్కడ అన్నా చెల్లెళ్ళు ఇద్దరు ఉండేవారు, వారికి చాలా అభిమానం ప్రేమలు ఉండేటివి. వివాహం అయిన తర్వాత తన భర్తకు ఆపద వచ్చింది. ఆపద వచ్చినప్పుడు ఆమె భర్తను కోల్పోయినప్పుడు దాని నుండి బయటపడటానికి ఎవరు రక్ష తనకి ఇక మీదట అని వాళ్ళ అన్నయ్యకి మొరపెట్టుకోవడానికి వెళితే అక్కడ వచ్చేసి ఆమె అహంకారంతో ఆడపడుచును అవమానించి పిల్లలను తీసుకొని పుట్టింటికి వెళ్ళడానికి వెళ్తుంది. అక్కడి నుంచి చాలామంది ఆ యొక్క రక్షాబంధన్ వాల్యూ తెలుసుకొని ప్రతి దానికి కూడాను కట్టడం అలవాటైపోయింది. రక్షాబంధన్ ఈ యొక్క శ్రావణ పౌర్ణిమ రోజు వస్తుంది. ఈరోజు తోడబుట్టిన వాళ్ళు పుణ్యస్త్రీలైనా అలాగే విధవ స్త్రీలైనా కట్టవచ్చు. పుణ్యస్త్రీలే కట్టాలని రూల్ ఏం లేదు. ఇంకా విధవ స్త్రీలే కట్టాలి, వాళ్ళకి ఆధారం పోయింది, జీవనాధారం. అన్నం పెట్టేవాడు భర్త, భర్తే లేనప్పుడు సెకండ్ మనకు ఆధారం ఎవరు? తోడబుట్టిన వాళ్ళే. మన హైందవ సంస్కృతిలో ఆడదానికి పసుపు కుంకుమల ఆస్తులు ఇచ్చేవారే కానీ భాగాలు లేవు అప్పుడు. ఎందుకంటే తల్లి తర్వాత తల్లి అంతటి వాడు మేనమామ, మేనమామ చూసేవాడు ఆలనా పాలన. అటువంటి సోదరునికి రక్షాబంధనం ఈ పుణ్యస్త్రీల కంటే ఎక్కువ విధవ స్త్రీలకే రక్షగా ఉంటుంది. వీళ్ళు కట్టవచ్చు అన్నమాట. వీళ్ళే ఎక్కువ ముఖ్యం. పృథ్వీరాజు పైన ముస్లిం రాజులు సామ్రాజ్యాన్ని విస్తరించారు. సామ్రాజ్యాన్ని లాక్కోవడానికి యుద్ధం ప్రకటించినప్పుడు ఆ పృథ్వీరాజుకు ముస్లిం యొక్క భార్య అయినటువంటి ఆవిడ కూడా వచ్చి రక్షాబంధన్ కట్టింది, తన భర్తను ఏం చేయవద్దు అని. అలాగే ప్రతి యుద్ధానికి స్టార్ట్ అయినప్పుడు కూడాను పూర్వము చక్కగా ఆ రాజుకు విజయం సమకూరాలనేసి, ప్రజా సంరక్షణకు ఎటువంటి లోటు రాకూడదనేసి భార్యలే రక్ష కట్టి పూజ చేసి హారతిచ్చి ముందుకు వెళ్ళే సంప్రదాయం సనాతన ధర్మం నుంచి మన భారతదేశంలో ఉంది. దీనికి ఒక డేని ఫిక్స్ చేసింది ఈ యొక్క శ్రావణ పూర్ణిమని ఫిక్స్ చేసింది. ఎందుకంటే ఇదివరకు చెప్పాను కదా నేను ఇదే వీడియోలో ముందు చెప్పాను కదా, ఒక అన్నకి ఒక చెల్లెలు రక్ష కోరి వచ్చినప్పుడు ఆ వదిన ఇలా చేసిందని, ఆమె అవమానం భారం భరించలేక వెళ్ళిపోతున్నప్పుడు ఆ భర్త మందలించి ఆ రాఖీ పౌర్ణిమ తన చెల్లెల దగ్గరికి వెళ్ళే కట్టించుకొని అక్కడి నుంచి వాళ్ళు ఆమెకు రక్షణ ఇస్తూ వచ్చాడు. అటువంటి ప్రశస్తమైన దినం భూమి మీద కూడా స్టార్ట్ అయినటువంటి దినం కాబట్టి ఈ రోజు నుంచే ఈ యొక్క తిథిలోనే, పౌర్ణిమ తిథిలోనే, శ్రావణ మాస పౌర్ణిమ తిథిలోనే రక్షాబంధన్ అని చెప్పేసి డే ఫిక్స్ చేసి అప్పటి నుంచి అందరూ ప్రజలందరూ కూడాను తమ తోబుట్టువులకు రక్ష కట్టి వాళ్ళ యొక్క అనురాగానికి, ఆప్యాయతకు లోనవ్వటానికి, వాళ్ళకి ఏదైనా ప్రమాదం వస్తే ఆదుకోవటానికి అన్నదమ్ములకు రక్ష కట్టే సంప్రదాయం కొనసాగుతుంది. ఆ సంప్రదాయం చాలా గొప్పగా ఉండేది పూర్వీకుల కాలంలో. ఇప్పటికి కూడా ఈ రక్షాబంధనం మనకు హైదరాబాద్లో చూస్తున్నాం కానీ ఎక్కువ ఇదివరకటువంటి అంటే ఇంకా అటు సైడ్ మిగతా ప్రాంతాలలో చాలా తక్కువ. ఇక్కడ అలాగే దక్షిణ భారతదేశం తక్కువ, ఉత్తర భారతం అంతా చాలా ప్రశస్తిగా చేస్తారు. ఇలాగ బట్టలు పెట్టడం వచ్చినటువంటి చెల్లికి, లేదా గోల్డ్ ఇవ్వటం, లేదా హామీ ఇవ్వటం వారికి ఉన్నటువంటి సమస్యను బట్టి. రక్ష కట్టిన తర్వాత వాళ్ళకి భోజనం పెట్టి పసుపు కుంకుమాలతో నిండుగా నిలువు చల్లగా ఉండమని దీవించి అన్నలు, అలాగే తమ్ముళ్ళైతే వాళ్ళకి భరోసా ఇవ్వటం, రక్ష కట్టినాక మీకు ఎటువంటి ఆపద వచ్చినా మేము రక్షగా ఉంటాము అనేసి భరోసా ఇవ్వటం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు కొంచెం కాలం వ్యతిరేకమైంది, అదొక ఏదో చిన్న ఫెస్టివల్ లాగా చేసేస్తున్నారు. భావం పోయింది, క్రియ మిగిలింది. జస్ట్ రక్ష కట్టి రావడం, ఆ రోజు వాళ్ళు ఏదో 50,000 ఏదో బంగారం ఒక తులము ఇలా ఇవ్వడంతో శక్తి చూసి ఆ యొక్క కట్టించుకోవడం ఆ రోజుకే రక్షాబంధనం, ఆ రోజుకే అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెలు బాంధవ్యాలు గుర్తు చేసుకుంటున్నారు. లైఫ్ మొత్తం సపోర్ట్గా నిలబడట్లేదు. యాక్చువల్లీ దీన్ని అర్థం పరమార్థం లైఫ్ లాంగ్ సోదరులు సోదరికి తోడుగా నీడగా ఉండేవాళ్ళు. అలాగే ఇదివరకు మేనమామ కొడుకులను మేనత్త కూతుళ్ళను ఇలా చేసుకునే సంప్రదాయం కూడాను వాళ్ళకి ఇంకా ఫుల్ ప్రొటెక్షన్, ఆస్తి కలవటం కావచ్చు, ప్రేమానురాగాలు కావచ్చు, అన్ని విధాలుగా బాగుండాలి. ఎప్పుడైతే సైన్స్ పెరిగి వచ్చిందో మనకి జెనెటికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, చేసుకోకూడదని పెట్టారు. కానీ ఈ అతి తెలివితేటలు పిల్లల్లో కూడా మితిమీరిన జ్ఞానం, అజ్ఞానం కాదు కానీ మితిమీరిన జ్ఞానం అది కూడా ఎక్కువనే. వీళ్ళు చాలా సూపర్ విమానాల్లాగా దూసుకుపోతున్నారు పిల్లలు, తల్లిదండ్రులను పట్టించుకోలేదు, స్వార్థం ధనం మీదనే ఏర్పడుతుంది. ఇవన్నీ కూడాను క్రియలు అనేటివి మనం అన్నీ వదిలిపెట్టబడ్డా వచ్చాయి. ఇప్పుడు అన్నీ ఇవన్నీ ఫెస్టివల్స్గా మిగిలిపోతున్నాయి. ఇది ఫెస్టివల్ కాదమ్మా, ఒక శాస్త్ర ప్రామాణికంగా చేసుకునేది. ఈ రక్షాబంధనం చక్కగా పసుపు దారం ఇప్పట్లాగా వేలల్లో పెట్టేది వేసేవాళ్ళు కాదు. అదేగా హంగామా చూయించుకోవడానికని పసుపు దారానికి తమలపాకు చుట్టి లేదా పసుపు కొమ్ము చుట్టి కట్టి కంకణంలాగా కట్టి ఆ నూలు పోగుతోనే కట్టించుకొని చెల్లికి అక్కకు రక్షగా ఉండేవాళ్ళు. ఇది సదా ధర్మం అన్నమాట. తీపి పదార్థాలనే పెట్టేవాళ్ళు. అన్నయ్యకి తాంబూలం ఇచ్చి రక్ష కట్టి అన్నయ్య ఆశీర్వాదాన్ని తీసుకొని స్వీట్ తినిపించేవారు. ఇప్పుడు ఇది జరుగుతుంది. ఆ రోజు మళ్ళా ఈ స్వీట్ ఏమో టెంపరరీ, పదచ్చేలో నాన్ వెజ్ ఇది నడుస్తుంది. ఇది సంప్రదాయం కాదు. దీన్ని ఆచరించి మీ యొక్క సోదరులతోటి సోదరీమణులతోటి ఇది వరకట్లాగా మన సనాతన భారతదేశంలో ఉన్నటువంటి గొప్ప క్రియను మీరు ముందుకు తీసుకెళ్ళగలరని ఆశిస్తూ స్వస్తి.